హరి ఓం నమస్తే శ్రీ గురుభ్యో నమః. ఇంటర్ సెకండ్ ఇయర్ వారి కోసం సంస్కృతంలో గద్య భాగంలో నుంచి సందర్భ వాక్యాలు. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. వాటిని అనుసరించినట్లయితే మీరు పూర్తిగా సక్సెస్ఫుల్గా ఈ సందర్భ వాక్యాల్ని రాయగలుగుతారు. ఈ వీడియోని చూసే ముందు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు. హరి ఓం నమస్తే శ్రీ గురుభ్యో నమః. ఇంటర్ సెకండ్ ఇయర్ వారి కోసం గద్య భాగంలో సందర్భ వాక్యాలు. అనాథ పరిపాలనం. యది కౌతూహలం ఆకర్ణ్యతాం. యది కౌతూహలం ఆకర్ణ్యతాం. పరిచయం చూడండి. ఇదం వాక్యం అనాథ పరిపాలనం ఇది పాఠ్యభాగా స్వీకృతం. ఈ వాక్యము అనాథ పరిపాలనం అనేటువంటి పాఠ్యభాగం నుంచి స్వీకరించబడినది. అనాథ పరిపాలనం ఇది పాఠ కాదంబరి ఇది గ్రంథాత్ స్వీకృతః. అనాథ పరిపాలనం అన్నటువంటి పాఠము కాదంబరి అనేటువంటి గ్రంథం నుంచి తీసుకోవడం జరిగింది. కాదంబరి ఇది గ్రంథస్య రచయిత బాణభట్టః. కాదంబరి గ్రంథం యొక్క రచయిత బాణభట్టుడు. సందర్భం: వైశంపాయనో నామ శుకః రాజానం శూద్రకం ప్రతి ఏవం వదతి. వైశంపాయనుడు అనేటువంటి శుక చిలుక రాజుగారితో, శూద్రకుడు అనేటువంటి రాజుగారితో ఈ విధంగా అన్నది. యది భవాన్ మమ కథాం శ్రోతుం ఇచ్చతి తర్హి కథయామి. ఒకవేళ మీరు నా యొక్క కథను వినాలి అని అనుకున్నట్లయితే వినండి, చెబుతాను వినండి అని వైశంపాయనుడు శూద్రకుడు అనేటువంటి రాజుతో అంటూ ఉన్నటువంటి మాటలు. మళ్ళీ ఒకసారి చూద్దాం. యది కౌతూహలం ఆకర్ణ్యతాం. ఒకవేళ కుతూహలంగా ఉన్నట్లయితే వినండి, చెబుతాను అని అర్థం. కవి పరిచయం. ఇదం వాక్యం అనాథ పరిపాలనం ఇది పాఠ్యభాగాత్ స్వీకృతం. అనాథ పరిపాలనం ఇది పాఠః కాదంబరి ఇతి గ్రంథాత్ స్వీకృతః. కాదంబరి ఇతి గ్రంథస్య రచయిత బాణభట్టః. సందర్భః వైశంపాయనో నామ శుకః రాజానం శూద్రకం ప్రతి ఏవం వదతి. భావః యది భవాన్ మమ కథాం శ్రోతుం ఇచ్చతి తర్హి కథయామి. రెండవ ప్రశ్న చూసినట్లయితే అహో ప్రభావ తపసాం.
పరిచయం. ఇదం వాక్యం అనాథ పరిపాలనం ఇతి పాఠాత్ స్వీకృతం. అనాథ పరిపాలనం ఇతి పాఠः కాదంబరి ఇతి గ్రంథాత్ స్వీకృతः. కాదంబరి ఇతి గ్రంథస్య రచయిత బాణభట్టः. సందర్భः వైశంపాయనో నామ శుకः ఆశ్రమ ప్రశాంతతాం ఉద్దిశ్య ఆత్మానం ప్రతి ఏవం వదతి. వైశంపాయన అనేటువంటి చిలుక ఆశ్రమం యొక్క వాతావరణాన్ని ఉద్దేశించి తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది. తపసః ప్రభావః అవశ్యం మహాన్ భవతి. తపస్వీయుల యొక్క అంటే తపస్సు చేసేటువంటి వారి యొక్క ప్రభావము చాలా గొప్పది కదా అని తన మనస్సులో అనుకుంటుంది. అదేవిధంగా మళ్ళొక్కసారి చూద్దాం. అహో ప్రభావ తపసాం. కవి పరిచయం అదే. సందర్భ వైశంపాయనో నామ శుకః ఆశ్రమ ప్రశాంతతాం ఉద్దిశ్య ఆత్మానం ప్రతి ఏవం వదతి. భావః తపసః ప్రభావః అవశ్యం మహాన్ భవతి. మూడవది అనాథ పరిపాలనం హి ధర్మః అస్మద్విధానం. పరిచయః. ఇదం వాక్యం అనాథ పరిపాలనం ఇతి పాఠాత్ స్వీకృతం. అనాథ పరిపాలనం ఇతి పాఠః కాదంబరి ఇతి గ్రంథాత్ స్వీకృతః. కాదంబరి ఇతి గ్రంథస్య రచయిత బాణభట్టः. సందర్భः హారీతः ఆశ్రమగతాన్ మునికుమారాన్ ప్రతి ఏవం వదతి. హారీతుడు ఆశ్రమంలో ఉన్నటువంటి మునికుమారులతో ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమని? అనాథస్య రక్షణం అస్మాకం కర్తవ్యం. అనాథుల్ని రక్షించడం అనేటువంటిది మన యొక్క కర్తవ్యము కదా అని. మళ్ళొకసారి అనాథ పరిపాలనం హి ధర్మ అస్మద్విధానం. కవి పరిచయం అదే. సందర్భ హారీతః ఆశ్రమగతాన్ మునికుమారాన్ ప్రతి ఏవం వదతి. భావః అనాథస్య రక్షణం అస్మాకం కర్తవ్యం. గోవింద పట్టాభిషేక చూసుకున్నట్లయితే కిమస్మాకం అమునా అభివర్షేణ. కిమస్మాకం అమునా అభివర్షేణ. కవి పరిచయం చూసుకున్నట్లయితే ఇదం వాక్యం గోవింద పట్టాభిషేక ఇది పాఠాత్ స్వీకృతం. ఈ వాక్యము గోవింద పట్టాభిషేకము అన్నటువంటి పాఠం నుంచి స్వీకరించబడినది. గోవింద పట్టాభిషేక ఇది పాఠ శ్రీకృష్ణ చరితాత్ స్వీకృత. గోవింద పట్టాభిషేకం అన్నటువంటి పాఠము శ్రీకృష్ణ చరితం నుంచి తీసుకోవడం జరిగింది. శ్రీకృష్ణ చరితస్య రచయిత అగస్త్య పండిత.
శ్రీకృష్ణ చరితం అన్నటువంటి కావ్యాన్ని రచించినటువంటిది వారు అగస్త్య పండితులు. సందర్భం చూసినట్లయితే శ్రీకృష్ణ ఇంద్రయాగం ఉద్దిశ్య గోపాన్ ప్రతి ఏవం వదతి. శ్రీకృష్ణుడు ఇంద్రయాగాన్ని ఉద్దేశించి గోపబాలకులతో ఈ విధంగా అన్నాడు. భావం చూద్దాం. అస్మాకం జీవనస్య ఇంద్రేణ సంబంధః నాస్తి ఇత్యర్థః. అస్మాకం జీవనస్య ఇంద్రేణ సంబంధః నాస్తి ఇత్యర్థః. మన యొక్క జీవనానికి ఇంద్రుడితో ఎటువంటి సంబంధము లేదు అన్నటువంటి అర్థం, భావం. మళ్ళొకసారి చూసుకుందాం. కిమస్మాకం అమునా అభివర్షేణ. కిం అస్మాకం అమునా అభివర్షేణ. కవి పరిచయం. అదే సందర్భం చూసినట్లయితే శ్రీకృష్ణ ఇంద్రయాగం ఉద్దిశ్య గోపాన్ ప్రతి ఏవం వదతి. భావః అస్మాకం జీవనస్య ఇంద్రేణ సంబంధః నాస్తి ఇత్యర్థః. రెండవది చూసినట్లయితే భో భో మా భైష్టభద్రాః. భో భో మా భైష్టభద్రాః. కవి పరిచయం. ఇదం వాక్యం గోవింద పట్టాభిషేకః ఇతి పాఠాత్ స్వీకృతం. గోవింద పట్టాభిషేకః ఇతి పాఠః శ్రీకృష్ణచరితాత్ స్వీకృతః. శ్రీకృష్ణ చరితస్య రచయిత అగస్త్య పండితః. సందర్భః శ్రీకృష్ణః గోపాన్ ప్రతి ఏవం వదతి. శ్రీకృష్ణుడు గోపబాలకులతో ఈ విధంగా అంటున్నారు. ఏమని? భావః భో మిత్రాణి భయం మాస్తు. ఓ మిత్రులారా భయపడవద్దు. మళ్ళొకసారి భో భో మా భైష్టభద్రాః. కవి పరిచయం అదే. సందర్భం శ్రీకృష్ణ గోపాన్ ప్రతి ఏవం వదతి. శ్రీకృష్ణుడు గోపబాలకులతో ఈ విధంగా అంటున్నాడు. భో మిత్రాణి భయం మాస్తు, మిత్రులారా భయపడవద్దు. మూడవది భవంతం అభిషేక్తుం ఆగతం మయా. భవంతం అభిషేక్తుం ఆగతం మయా. కవి పరిచయం. ఇదం వాక్యం గోవింద పట్టాభిషేకః ఇతి పాఠాత్ స్వీకృతం. గోవింద పట్టాభిషేకః ఇతి పాఠః శ్రీకృష్ణచరితాత్ స్వీకృతః. శ్రీకృష్ణచరితస్య రచయిత అగస్త్య పండితః. సందర్భః ఇంద్రః శ్రీకృష్ణం ప్రతి ఏవం వదతి. ఇంద్రుడు శ్రీకృష్ణుడితో ఈ విధంగా అంటున్నాడు. భావః భవంతం అభిషేక్తుం అహం ఆగతవాన్. తమరిని అభిషేకించడం కొరకు, అంటే గోవింద అన్నటువంటి పేరుతో మిమ్మల్ని అభిషేకించడం కొరకు నేను వచ్చాను అని అంటున్నాడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. భవంతం అభిషేక్తుం ఆగతం మయా పరిచయం అదే. సందర్భః ఇంద్రః శ్రీకృష్ణం ప్రతి ఏవం వదతి. భావః భవంతం అభిషేక్తుం అహం ఆగతవాన్. ఈ రెండింటిని మీరు చదివినట్లయితే తప్పకుండా నాలుగింటికి రెండింటిని సమాధానం చేయాల్సి ఉంటుంది. రెండు చాయిస్లో వదిలేసినా కూడా రెండింటినే మీరు రాయగలుగుతారు. ఒక్కొక్క దానికి 3 మార్కుల చొప్పున మొత్తం 6 మార్కులు దీంట్లో నుంచి, ఒక్కొక్క దానికి 3 మార్కుల చొప్పున మొత్తం 6 మార్కులు ఈ సందర్భ వాక్యాల్లోంచి రాగలుగుతాయి. పద్య భాగంలో, గద్య భాగంలో మొత్తం 6 6 12 మార్కులు మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అక్షరం అక్షరం బాగా చదవండి, నీట్గా రాయండి. అయితే నేను ముందుగా చేసినటువంటి వీడియోస్ అన్నీ చూసినట్లయితే మీకు ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి అన్నటువంటి విషయాలు బాగా అర్థమవుతాయి. ధన్యవాదాలు. ఒక్కసారి ఈ వీడియో చూసే ముందు, చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఏదైనా అనుమానం కలిగినట్లయితే, ఏదైనా డౌట్స్ కలిగినట్లయితే మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ధన్యవాదాలు.